హలో అండి, నేను మీ Vidya. Welcome back to our channel. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. అదేంటంటే మా ఏజెన్సీ ప్రాంతాల్లో మేము ఎక్కువగా ఇష్టంగా తినే కూరనైతే ఈ వీడియోలో మీకు పరిచయం చేయబోతున్నాను. అదేంటంటే గుమ్మడికాయ ఆకుతో మంచి కూర అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఫుల్గా అయితే చూడడానికి ప్రయత్నించండి. అలాగే వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేసి వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. నేనైతే మా పొలానికి వచ్చాను. చిన్నది మేము వెజిటేబుల్స్ పండించుకునే ప్లేస్ అన్నమాట. చూడండి, ఎలాగ రండి, ఇటువైపు వెళ్దాం. ఏంటంటే రీసెంట్గా బెండ, సారదుంపలు, వంకాయ అవన్నీ వేసాము. అలాగే పక్కనే గుమ్మడి పాదు కూడా మలిచింది. వాటి ఆకులు తీసుకుని అయితే ఇప్పుడు కూరనైతే ప్రిపేర్ చేద్దాము. గుమ్మడికాయ కూర ఎంతమంది, గుమ్మడి ఆకు కూర ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అలాగే ఎంతమందికి curry రెసిపీ వంట వచ్చో కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే రండి చేసుకుందాం. ఊరి పక్కనే మొలిచింది మా పెరట్లో. వాటి ఆకులను తీసి అయితే వండుదాం. ఆల్రెడీ నేను ఫస్ట్ ఒకటైతే తీసాను. లేతగా ఉండే గుమ్మడాకులు అయితే యూజ్ అవుతాయి అన్నమాట. ఈ గుమ్మడాకుల curry అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. పూర్వం అయితే ఎక్కువగా తినేవారు. నేనైతే ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం. చూడండి రండి, ఇగోండి ఇలా కనిపిస్తుంది కదా. ఇలా లేత చిగురునైతే మనం తీసుకోవాలి. ఇక్కడికి అయితే ఉంచుదాం. కత్తి ఏంటి పట్టుకుని రాలే. అలాగే మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇలా లేతగా ఉండే ఆకుల్ని తెంపుకోవాలి. ఇగోండి ఈ విధంగా మొత్తం గుమ్మడి పాదు అయితే ఇది మొత్తం పాకిందనమాట. మనకి curry కి యూజ్ అయ్యే ఆకులను తీసుకొని మిగతావైతే విడిచిపెట్టేద్దాం. గుమ్మడి అనగానే ఇంకా చాలా పెద్ద ప్లేస్ అయితే ఉండాలి, ఎందుకంటే మొత్తం ఇలా పాకుతుంది కదా. ఇది మొత్తం అయితే పాకింది. నేనైతే లేతగా ఉండే కొనల్ని కత్తి తీసుకొచ్చి ఉంటే బాగుండేదేమో, మధ్యలో నిలగైపోతుంది ఇది. కత్తి తెచ్చింది బాగుండేది. లేతగా ఉండే చిగుల్ని అలాగే లేత ఆకుల్ని అయితే తుంచుతున్నాను. ఇదిగోండి ఇవైతే కొంచెం గరుగ్గా ఉంటాయి ఆకులు ఇలా, కానీ ఇవైతే curry కి చాలా బాగుంటుందంట. ఈరోజు ఫస్ట్ టైం మనం ట్రై చేద్దాం, ఏ విధంగా ఉందో అది కూడా చెప్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో అయితే ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయి చూడండి, ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మంచి లేత చిగురు అయితే ఉంది, అది తీసుకుందాము. నేనేంటంటే కత్తి తీసుకురావడం మర్చిపోయాను, సో దానివలన అయితే కొంచెం ఇబ్బందిగా ఉంది కట్ చేయడం అయితే. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి కొంచెం ఏంటంటే ఎక్కువగా పిచ్చి మొక్కలు ఇంకా మంచి మొక్కలు కూడా మొలిచేస్తాయి కదా, కొంచెం చింపుగా ఉందన్నమాట ఈ ప్లేస్ అయితే. మంచి ఆకులను అయితే తుంచుకుందాం. ఇంకండి మరలా అంటే మనకి సమ్మర్ టైంలో అయితే ఈ దొరకదేమో గుమ్మడాకు. అలాగే కొన్ని గుమ్మడి పువ్వులను కూడా తీసుకుందాం. గుమ్మడి పింజే ఉంటుంది కదా చిన్నది, అది కలుపుకుంటే చాలా బాగుంటుంది అని అన్నారు మా అమ్మమ్మ వాళ్ళు. కానీ గుమ్మడి పింజ అయితే లేదు కాబట్టి గుమ్మడి పువ్వునైతే కలుపుదాం మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత ఆకునైతే ఏరాను. లేతగా ఉండే ఆకులను కూడా తీయు, ఆకులు కూడా తీస్తే చాలా బాగుంటుంది. ఏంటంటే మా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రతి సీజన్కి వచ్చే వెజిటేబుల్స్ వండుకొని తింటుంటారు. సమ్మర్లో అయితే బోదంటం కూర అనేసి వస్తుంది కదా, అది ఎక్కువగా వండుకొని తింటారు. ఈ రైనీ సీజన్లో అయితే ఆకుకూర, ఇంకా గోంగూర, నెక్స్ట్ ఈ గుమ్మడి కూర ఆకు ఇవన్నీ వండుకుంటారు అన్నమాట. లేతగా ఉండే ఆకులు వీటిని పప్పులో కూడా వేసుకుంటే బాగుంటుంది అని అంటున్నారు, కానీ ట్రై చేయాలి ఫస్ట్ టైం. ఏ విధంగా ఉంటుందో దీన్ని కూడా <laughs> వీడియో చెప్తాను మీకు. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి, ఎందుకంటే నేనైతే తినలేదు. మీరు తినుంటే కామెంట్ చేయండి ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు కదా, ఎందుకంటే ముందుగా తిన్నారు కాబట్టి. ఇగండి ఇంకా కొద్దిగా వెనక్కి వెళ్తాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంతైతే ఏరుకున్నా. మ్యాక్సిమం ఇది సరిపోద్ది అనుకుంటున్నాను, ఎందుకంటే ఆకుకూరల్లో ఏంటంటే ఉడికినాక తక్కువ అయిపోద్ది, అందుకని కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఇంకొంచెం ఆకులు తీసుకుందాము. అటు తీయాలి. కొన్ని గుమ్మడి పువ్వులను కూడా కలుపుదాం. ఈ పాద అయితే ఎంత దూరం కాదండి, దగ్గరే, మా విలేజ్ పక్కే, అంటే ఇంటి దగ్గరలోనే ఉంది. ఎంత మొదటిదే అది ఆ కొంత పెద్ద కొన పుల్లట అదే. అదే ఫ్రెండ్స్ ఇన్నైతే తీసుకున్నా, ఇదిగోండి సరిపోతుంది ఇది curry కి అయితే. ఇప్పుడైతే లేట్ చేయకుండా curry వండుకొని టేస్ట్ చేద్దాం రండి. ఫ్రెండ్స్ కొన్ని గుమ్మడి పువ్వులను అయితే తెంపుదాం అన్నాను కదా, ఇదిగోండి ఒక మూడింటిని తెంపుదాం. అప్పుడే పువ్వులు ఎటు రాలేదు. గుమ్మడి పువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదొకటి తీద్దాము. ఏంటంటే అందుకనందులా చిన్న సిజర్ తెచ్చుకుని ఉంటే బాగుంటుంది. ఇదిగోండి గుమ్మడి పువ్వులు అయితే మొత్తానికి అయితే తీసుకున్నాం. ఇక లేట్ చేయకుండా వంటనైతే స్టార్ట్ చేద్దాం రండి. Hand wash కాదు.
ఫ్రెండ్స్, బండి సౌండ్ వినగానే మార్వెల్ ఉన్నాడే అగండి వెళ్ళిపోయి ఇంకా జీవన్ అయితే పలకరిస్తాడనమాట. వాడు చేతితో తలపైన తాకే వరకు అరుస్తూనే ఉంటాడు. Come come Marvel, today special curry గుమ్మడి ఆకు విత్ గుమ్మడికాయ.
ఈరోజు ట్యూషన్.